హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మనకు వచ్చినటువంటి మరో ప్రశ్న ఏంటంటే, ఈ కొత్త జోనల్ వ్యవస్థ అనేది అమల్లోకి వచ్చింది. కొత్త జోనల్ వ్యవస్థ అనేది అమల్లోకి వచ్చింది అన్న, వీలుంటే కొంచెం నీకు అర్థమైనంత మట్టుకి కొంచెం కొత్త జోనల్ వ్యవస్థ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయన్నా అని చెప్పేసి మనల్ని అయితే అడగడం జరిగింది. సరే, దాని గురించి ఒక వీడియో చేస్తానని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈరోజు దాని గురించి కొంచెం క్లారిటీగా మనం చూద్దాం. గతంలో ఎలా ఉండేదంటే, గతంలో 13 జిల్లాలు, ఏదైతే 13 జిల్లాలు ఉన్నాయో ఆ 13 జిల్లాలని బేస్ చేసుకుని జోనల్ వ్యవస్థ అయితే ఉండడం జరిగేది అనమాట. జోనల్ వ్యవస్థ ఉండడం జరిగింది. ఈ 13 జిల్లాల్లో 4 జోన్లు ఉండేవి. 4 జోన్లు, 2 మల్టీ జోన్లు ఉండడం అనేది జరిగిందనమాట. ఈ 4 జోన్లలో ఫస్ట్ జోన్కి వచ్చి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఫస్ట్ zone అనమాట. ఇది శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం, వైజాగ్, వైజాగ్ అంటే విశాఖపట్నం, ఆ మూడు కలిసి ఫస్ట్ zone కింద ఉండేది. ఏదైతే east Godavari, west Godavari, Krishna, east west Krishna వచ్చేసి సెకండ్ జోన్లో ఉండేది. ఈస్ట్ వెస్ట్ కృష్ణా వచ్చేసి సెకండ్ జోన్లో ఉండేది. ఆ తర్వాత గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు వచ్చేసి మూడో జోన్లో ఉండేది. మూడో జోన్లో ఉండడం అయితే జరిగేది అనమాట. ఇక నాలుగో zone వచ్చేసి రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు, రాయలసీమలో ఉన్నటువంటి చిత్తూరు కానీ, అనంతపురం, కడప, కర్నూలు, ఈ నాలుగింటిని కలిపి ఒక zone, నాలుగో zone కింద పరిగణించడం జరిగేది అనమాట. ఇప్పుడు మల్టీ జోన్లు రెండు ఉండేవి. మల్టీ జోన్లు ఎలా ఉండేదంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు, అంటే మొత్తం ఆంధ్ర ప్రాంతాన్ని మొత్తం కూడా మొదటి మల్టీ zone కింద ఉండేది. ఈ రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలు కలిపి, ఈ 4 జిల్లాలు కలిపి మల్టీ zone సెకండ్ కింద ఉండేది అనమాట. ఈ మల్టీ జోన్లో ఈ జిల్లాలకు సంబంధించి క్యాడర్ ఎవరైతే ఉన్నారో ఈ క్యాడర్ మల్టీ జోన్లో పనిచేసేటువంటి హైర్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారో ఈ మల్టీ జోన్లో తిరిగేవారు అనమాట. అంటే సీనియర్ అసిస్టెంట్ కాడి నుంచి వీళ్ళందరూ కూడా మల్టీ జోన్లో తిరుగుతారు వీళ్ళు. ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు కొత్త జిల్లాలు అవే, కొత్త జిల్లాలో 26 కొత్త జిల్లాలు అవే. ఈ 26 కొత్త జిల్లాలు అవడం వల్ల 6 జోన్ల కింద 2 మల్టీ జోన్ల కింద విభజించడం జరిగింది. 6 జోన్లు 2 మల్టీ జోన్ల కింద విభజించడం జరిగింది అనమాట. ఈ 6 జోన్లలో ఏ ఏ జిల్లాలు వస్తాయి ఒకసారి మనం చూసినట్లయితే, ఈ 6 జోన్లు ఉన్నాయి. ఈ 6 జోన్లలో ఏ ఏది, మొదటి zone ఏంటి, సెకండ్ zone ఏంటి, థర్డ్ zone ఏంటి, ఫోర్త్ జోన్లో ఏ జిల్లాలు వెళ్తాయి, అదేవిధంగా ఫిఫ్త్ జోన్లో ఏ జిల్లాలు వెళ్తాయి, సిక్స్త్ జోన్లో ఏ జిల్లాలు వెళ్తాయి అనేది కాక మనం చూస్తే, ఇక్కడ zone 1, zone 1లోకి వచ్చి శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి, 5 జిల్లాలు అన్నమాట. మరొకసారి చూద్దాం. శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం, విశాఖపట్నం, విశాఖపట్నంలో మళ్ళీ అనకాపల్లి. ఇది మొదటి జోన్కి వెళ్తుంది. ఇక సెకండ్ zone, సెకండ్ జోన్కి వచ్చేసి ఏఎస్ఆర్ అల్లూరి సీతారామరాజు జిల్లా సెకండ్ జోన్కి వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా, east Godavari, Kakinada, Konaseema. East Godavari ASR, east Godavari ASR, east Godavari, Kakinada, Konaseema జిల్లాలో ఇది ఈ జిల్లాలను కలిపి సెకండ్ zone కింద డివైడ్ చేశారన్నమాట. ఇక థర్డ్ zone, మూడో zone వచ్చేసి వెస్ట్ గోదావరి, మూడో zone వచ్చేసి వెస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ కృష్ణ, ఎన్టీఆర్ కృష్ణ వీటిని కలిపి zone 3, west Godavari, Eluru, NTR, Krishna వీటిని కలిపి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా వీటిని కలిపి zone 3గా చేశారు. zone 4కి వచ్చేసి గుంటూరు, zone 4కి వచ్చేసి గుంటూరు, ప్రకాశం, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, పల్నాడు. ఇది zone 4కి వెళ్తుంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలను కలిపి zone 4లో ఉంచారు. ఇక zone 5, zone 5కి వచ్చేసి తిరుపతి, చిత్తూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప వీటిని కలిపి ఫిఫ్త్ జోన్లో ఉంచారు. ఇక ఆరో zone, సిక్స్త్ జోన్లోకి వచ్చేసి నంద్యాల, ఆరో zone ఇది నంద్యాల, అనంతపూర్, నంద్యాల, అనంతపూర్, కర్నూలు, సత్యసాయి డిస్ట్రిక్ట్స్ వీటిని కలిపి ఆరవ జోన్లో పెట్టడం జరిగిందన్నమాట. అంటే పెరిగినటువంటి 26 జిల్లాలని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా 6 జోన్ల కింద డివైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మల్టీ జోన్లు కూడా మార్చారు. సేమ్ అప్పుడు 2 మల్టీ జోన్లే ఉండేవి, ఇప్పుడు కూడా 2 మల్టీ జోన్లే ఉండేవి. అప్పుడు మల్టీ zone 1 ఎలా ఉండేదంటే శ్రీకాకుళం నుంచి మనం చెప్పుకున్నాం అటు నెల్లూరు జిల్లా వరకు ఉండేది అనుకున్నాం. కానీ ఇప్పుడు మల్టీ zone ఎక్కడి నుంచి ఉందంటే శ్రీకాకుళం నుంచి మల్టీ జోన్లో శ్రీకాకుళం నుంచి ఇటు కృష్ణా డిస్టిక్ వరకు ఉందన్నమాట. కృష్ణా డిస్టిక్ వరకు, అటు గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాలు కలిపి మల్టీ zone 2కి వెళ్ళిపోతాయి అనమాట. మల్టీ zone 2కి వెళ్ళిపోతాయి అనమాట. ఇక జూనియర్ అసిస్టెంట్ వరకు జిల్లా వైజ్ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఏదైతే ఉందో ఆ జూనియర్ అసిస్టెంట్ వరకు జిల్లా క్యాడర్ వరకు ఉంటుంది. అదే సీనియర్ అసిస్టెంట్ నుంచి ఈ జోనల్ వ్యవస్థ అనేది ప్రారంభమవుతుంది అనమాట. సీనియర్ అసిస్టెంట్ నుంచి జోనల్ వ్యవస్థ అనేది ప్రారంభం అవడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు వరకు జిల్లాలు విభజించారు. జిల్లాలు విభజించిన తర్వాత ఉమ్మడి జిల్లాలోనే ఉద్యోగులు పనిచేయడం జరుగుతుంది. ఏదైనా రిక్రూట్మెంట్ చేసినా కానీ ఉమ్మడి జిల్లాల ఆధారంగానే రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏదైతే మన డిసెంబర్లో ఈ జోనల్ వ్యవస్థ అనేది అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా కొత్త జోనల్ వ్యవస్థ అనేది అమల్లోకి రావడం జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు ఎక్కడ డిస్టిక్ వాళ్ళు, ఏ డిస్టిక్ వాళ్ళు కానీ ఏ zone వాళ్ళు, ఈ జోన్లు కూడా వాళ్ళు డివైడ్ చేస్తారు. ఎలా డివైడ్ చేస్తారంటే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ స్థానికతను బట్టి డివైడ్ చేయడం జరుగుతుంది. ఒకప్పుడు స్థానికతను ఎలా చూసేవారంటే ఏదైతే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు స్టడీ చేస్తుంటారో ఆ స్టడీ చేసిన దాన్ని లోకల్ డిస్టిక్గా పరిగణించడం అయితే జరిగేది అనమాట. లోకల్ డిస్టిక్గా పరిగణించడం జరిగేది. ఇప్పుడు ఏం చేశారంటే ఏడో తరగతి నుంచి ఫస్ట్ క్లాస్ వరకు కిందకనమాట. ఏడో తరగతి నుంచి ఫస్ట్ క్లాస్ వరకు ఎక్కడైతే చదివారో అది వాళ్ళకి స్థానికత అవుతుంది. అంటే కంటిన్యూస్గా 4 ఇయర్స్ అనేది కంటిన్యూస్గా స్టడీ చేయాలన్నమాట. నాలుగు సంవత్సరాలు ఎక్కడైతే కంటిన్యూగా చేశారో అది స్థానికత అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈస్ట్ గోదావరిలో 3 సంవత్సరాలు, వెస్ట్ గోదావరిలో 3 సంవత్సరాలు, వేరే దిక్కుని ఒక సంవత్సరం చేసామనుకోండి, 7 సంవత్సరాలు పరిగణలో తీసుకోమన్నారు కాబట్టి. అయితే ఇప్పుడు ఒక చోట 3, ఒక చోట 3, 3 సంవత్సరాలు చదవడం వల్ల మరి ఎక్కడ స్థానికత అవుతుంది అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేస్తే, అంటే లేటెస్ట్గా ఎక్కడైతే చదివారో 3 ఇయర్స్, లేటెస్ట్గా 3 ఇయర్స్ ఎక్కడైతే చదివారో అక్కడైతే వాళ్ళకి స్థానికులుగా పరిగణించమని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఒకప్పుడు డిస్ట్రిక్ట్స్ వైజ్ పోస్టులు తీసేటప్పుడు లోకల్ 80%, నాన్ లోకల్ 20% తీసేవారు అనమాట. నాన్ లోకల్ 20% భర్తీ చేసేవారంట. లోకల్లోకి వచ్చేసి 80% భర్తీ చేయడం అంటే లోకల్ 80% ఓపెన్ కేటగిరీ కింద 20% అనేది ఉండటం, అది ఎంప్లాయీస్ బదిలీల్లో కానీ లేదా ఈ ఉద్యోగాలు తీయడంలో కానీ ఉండేది. ఇప్పుడు ఏమైందంటే ఈ లోకల్ క్యాండిడేట్స్కి 95%, 95% లోకల్ వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం జరిగిందనమాట. 95% అనేది వీళ్ళకి ప్రియారిటీ ఇచ్చారు. 5% ఓపెన్ కేటగిరీ కింద, అంటే ఏ జిల్లా వాళ్ళైనా ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు, కానీ ఈ 5% కోటా కింద మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రజెంట్ రూల్ అయితే పెట్టడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు క్యాడర్ని ఫస్ట్ ఏం చేయాలంటే క్యాడర్ని డివైడ్ చేయాలి. ఎలాగా క్యాడర్ని డివైడ్ చేస్తారంటే పే స్కేల్ ఆధారంగా, పే స్కేల్ ఏదైతే టైం స్కేల్ ఉంటుందో ఆ టైం స్కేల్ ప్రకారం వాళ్ళ జీతాన్ని బట్టి ఎవరు ఎక్కడికి వస్తారని చెప్పేసి, ఎంతమంది ఉన్నారు ఏంటి వీళ్ళు ఏ ఏ క్యాడర్కి వెళ్తారని చెప్పేసి అవన్నీ డివైడ్ చేసిన తర్వాత ఈ స్ట్రెంత్ అయితే ఏదో ఉందో ఎంప్లాయీస్కి సంబంధించిన స్ట్రెంత్ ఉంది కదా, ఈ స్ట్రెంత్ని డివైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు స్థానికతంగా ఎక్కడ 7th class నుంచి కింద వరకు చదివారో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రమోషన్స్ విషయంకి వస్తే ఇప్పుడు ప్రమోషన్స్ ఎలాగ ఇవ్వాలనే దాని మీద కొంచెం సమస్య ఏర్పడుతుంది కాబట్టి ప్రమోషన్స్ కూడా ప్రొవిజనల్ వైజ్ ఇమ్మన్నారు అనమాట. ప్రమోషన్స్ అయితే ఆపొద్దు, ప్రమోషన్స్ అయితే ఇవ్వండి. ఫైనల్గా వాళ్ళు ఏ డిస్టిక్ అయితే చెందుతారో ఆ డిస్టిక్లో వేకెన్సీస్ని బట్టి తర్వాత వాళ్ళకి ప్రమోషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఇలాగా చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని బట్టి 6 జోన్ల కింద డివైడ్ చేశారు కాబట్టి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో ఏం చేస్తారంటే జోనల్ వైజ్ పోస్టులు ఉన్నప్పుడు ఇది ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకున్నామో కొత్త జోన్లు, ఆ జోన్ వైజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోకల్ క్యాండిడేట్స్ని కూడా ఏ జిల్లాకి ఆ జిల్లాకి ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఈ 13 జిల్లాల బేసిక్గానే ఇప్పటి వరకు కూడా విధులు అనేవి నిర్వర్తించడం జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఏ జిల్లాకి ఆ జిల్లా ఏడవ తరగతి నుంచి ఫస్ట్ క్లాస్ వరకు 4 ఇయర్స్ కంటిన్యూగా ఎక్కడ చదివారో, ఎక్కువ ఎక్కడ చదివారో దాన్ని బేస్ చేసుకుని వీళ్ళకైతే స్థానికతను నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా క్యాడర్ని, ఉద్యోగుల్ని అదేవిధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే ఇంకొకటి ఏముందంటే అందులోను స్ట్రెంత్ అవసరాన్ని బట్టి, ఇప్పుడు స్ట్రెంత్ అవసరాన్ని బట్టి కొన్ని చోట్ల ఎక్కువ మంది అవుతారు కాబట్టి ఆ విధంగా కూడా డివైడ్ చేయడం అయితే చేయమని అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా 4 జోన్లు ఉన్నదాన్ని 6 జోన్ల కింద ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. దీన్ని 27 నెలల్లో అమలు చేయమన్నారు. 27 అంటే ఇప్పుడు ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. కంప్లీట్ ఎప్పటి వరకు అవ్వాలంటే 27 నెలలు, అంటే 2 సంవత్సరాల 3 నెలల్లో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలని చెప్పేసి గెజిట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ప్రస్తుతం ఇది అమల్లో ఉంది. కొత్త జోనల్ వ్యవస్థ అనేది అమల్లో ఉంది. సిబ్బందిని అదేవిధంగా గెజిట్ నోటిఫికేషన్ మొత్తం అన్ని కూడా జీవోలు ఇచ్చేసి వాటి ప్రకారం విభజించడం అయితే జరుగుతుంది. ఇది కొంచెం నాకు తెలిసినటువంటి, నాకున్నటువంటి అవగాహనలో మీకు నేను ఇవ్వగలిగినటువంటి video. Thank you, thank you.